మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పిన నాయకులు మారడం లేదని vemulawada మున్సిపల్ చైర్మన్ పుల్కం రాజు అన్నారు. బుధవారం జరిగిన మీడియా సమావేశంలో చడమల లక్ష్మీ నరసింహారావు చేసిన వ్యాఖ్యలను పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండించారు. గురువారం vemulawada పట్టణంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్మన్ పుల్కం రాజు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో చెలిమెడ బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటారా లేదా సొంత గూటికి వస్తారా అనే దానిపై ప్రజలకు స్పష్టత ఇవ్వాలని అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లోనే బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పినా బీఆర్ఎస్ నాయకుల తీరు మారలేదని విమర్శించారు. గత 10 సంవత్సరాలుగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో ప్రజలను మభ్యపెట్టారని ఆరోపించారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన 2 ఏళ్లలో మూలకు పడ్డ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పునఃప్రారంభించి ఇందిరమ్మ ఇండ్ల పేరుతో నిర్మిస్తున్నామని అన్నారు. అడుగు జాగా లేని 164 మందిని గుర్తించి వారికి ప్రొసీడింగ్ కాపీలు కూడా అందజేశామని తెలిపారు. అడుగు జాగా ఉన్నవారికి ఇంటి నిర్మాణం కోసం 550 మందికి 5 లక్షల చొప్పున ఇచ్చిన ఘనత తమదేనని తెలిపారు. అలాగే 2017లో మూడో బ్రిడ్జి ప్రారంభించి నిర్మాణం మార్చారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నాయకత్వంలో ఆ పనులు మళ్లీ ప్రారంభమై త్వరలో పూర్తి కానున్నాయని చెప్పారు. రోడ్ల విస్తరణ, ఆలయ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నప్పటికీ అవి మీ కంటికి ఎందుకు కనిపిస్తలేవు అని ప్రశ్నించారు. vemulawada లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించి మాట్లాడాలని సూచించారు. మరోసారి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్పై బురద జల్లే ప్రయత్నం చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరించారు. ఈ సమయంలో vice chairman Narala Sekhar, councillor Ramatheerthapu Krishnaveni Harish, Kokkula Balakrishna, Tumma Madhu, Annaram Srinivas, Thotaraju, Mudapalli Nagaraju, మాజీ municipal vice chairman Bingi Mahesh, market committee vice chairman Kanikarapu Rakesh, Bondila Mahesh, Puli Rambabu Goud, Peer Mohammed, Akki Sunil, Bairi Satish, Katkuri Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఆదిశీన గారి నాయకత్వం, ఆదిశీన గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. ఆదిశీన గారి నాయకత్వం, Congress party. High high Congress, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఆదిశీన గారి నాయకత్వం, ఆదిశీన గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఆదిశీన గారి నాయకత్వం, ఆదిశీన గారి నాయకత్వం.
మీరు గత 10 సంవత్సరాల నుంచి ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నారు. ఆ డబుల్ బెడ్రూమ్లు నియోజకవర్గంలో ఒక్కటి ఇచ్చిన పాపాన పోలేదు. మా నాయకుడు గెలిచిన తర్వాత 2 సంవత్సరాల లోపలనే అక్కడ శివపార్వతిపురంలో ఉన్న 144 ఇండ్లకు 144 మందికి వాడుకు 5, 6 చొప్పున అక్కడ కట్టించడం జరుగుతుంది. మీరు సుధం అక్కడ మొన్న వచ్చి కేటీఆర్ సో ఇలా మాట్లాడిండు, ఆయన కళ్ళు కనిపించలేదు కావచ్చు. మరి మీరు అమాసకు పుణ్యానికి ఒకసారి వస్తున్నారు కదా అన్న, మరి అక్కడ బ్రిడ్జి కాడ కమన్ దగ్గర మీరు ఆ ఇండ్లను చూడాలి, మీరు అభివృద్ధిని చూడాలి. రోజు ఇక్కడ నిత్యం ఓడిపోయిన తర్వాత సుధం మా నాయకుడు అప్పుడు ఓడినా గెలిచినా ప్రజలేంటో ఉంటా అని మా నాయకుడు ఇప్పటికీ కాలుకు బట్ట కట్టకుండా మా నాయకుడు తిరుగుతుండు, అభివృద్ధిలో ముందుకు దూసుకువెళ్తుండు. మీరు గుడి పనులు చూడండి, బ్రిడ్జి చూడండి, ఇందిరమ్మ ఇండ్లు చూడండి, ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలు అన్ని అభివృద్ధి తీసుకొచ్చి vemulawada నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే మీరు ఏమి చేయలేదు. 2 సంవత్సరాల 2 నెలలు అవుతుంది. ఇక్కడ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు ఏం చేయలేదు. మాకు చెప్పాలి, లెక్కలు చెప్పాలి, పక్కలు చెప్పాలి అంటుండు. మరి మీరేమైనా ఇచ్చిల్లా మీకు లెక్క చెప్పడానికి? అది ప్రజల సొమ్ము, ప్రజల ధనం. అది మా రేవంత్ రెడ్డి గారు అడుగుతారు, మా ప్రజలకు మా ఎమ్మెల్యే గారు లెక్కలు చెప్తాడు అన్ని పనులు అయిపోయిన తర్వాత. ఇంకా చాలా టైం ఉంది మాకు, ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది. గత మళ్ళా 3 సంవత్సరాల తర్వాత ప్రజలు మమ్మల్ని గెలిపిస్తారని ఆ విశ్వాసం ఉన్నది. 10 సంవత్సరాల కాలంలో మేము అభివృద్ధి చేస్తాం, vemulawada పట్టణాన్ని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాం. మేము అప్పుడు మీరు అడగచ్చు, నిలదీయచ్చు. ఇప్పుడు వాళ్ళు రాసియగానే లెటర్ల మీద చూసుకుంటా చెప్పడం అది సరైనది కాదన్న. మీరు ఇక్కడ నిజంగానే చూడాలి. మీకు తెలుసు, మీ ఆత్మసాక్షి తెలుసు, vemulawada లో నియోజకవర్గంలో ఆది శ్రీనివాస్ అనే వ్యక్తి పనిచేస్తున్నాడని మీకు తెలుసు. ఎక్కడ కానీ మా ఎమ్మెల్యే గారిని మాట ఇప్పటి వరకు అనలే. కాబట్టి మీరు vemulawada నియోజకవర్గం తిరుగుర్రి, vemulawada పట్టణం తిరుగుర్రి, ఎవరో చెప్పిన మాటలు విని మీరు city cable ద్వారా విచ్చలవిడిగా మాట్లాడద్దు. మీరు పెద్దలు, గొప్పవాళ్ళు, మీరు తెలుసుకొని మాట్లాడాలని చెల్లిమైన లక్ష్మీ నరసింహారావు గారికి చెప్పడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ నుంచి.
చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారు ప్రెస్ మీట్ పెట్టి నన్ను ప్రలోభ ఎమ్మెల్యే గారు ప్రలోభాలకు గురి చేస్తూ బెదిరించి తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేర్చుకున్నాడు అని చెప్పేసి ప్రెస్ నోట్ ఇచ్చిండు. అది పచ్చి అబద్ధము. నేను నా స్వతహా నా వార్డు అభివృద్ధి కోసము ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధి పనులను చూసి నా వార్డుకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడానికి తప్ప నేను పోయినా తప్ప నన్ను బెదిరిస్తానో లేకపోతే నన్ను ప్రలోభ గురి చేసి పోతానో నేను కాంగ్రెస్ పార్టీకి పోలేదు. నా సొంత నిర్ణయంతో తీసుకున్నా. నాకు పోతే సీరను ఆదరించి నాకు వైస్ చైర్మన్ పదవి ఇచ్చి నన్ను గౌరవించిండు. సీరనకు ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. ఇంకో విధంగా ఏంటంటే మీరు అన్నారు ఓట్లు పడ్డాయని చెప్పేసి అని. మీరు ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి మీరు గమనించుర్రి. ఇప్పుడు కాంగ్రెస్ తరఫున నిలబడే కౌన్సిలర్కి ఎన్ని ఓట్లు వచ్చినాయి మీరు గమనించుర్రి. మీరు ఉన్నప్పుడు 2018లో తర్వాత మేము ఉన్నాం బీఆర్ఎస్ పార్టీలో. తర్వాత మీరు 2020 ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు బీఆర్ఎస్లోకి వచ్చారు. మరి మీరు పార్టీ మారినప్పుడు మరి నన్ను మీకు అనిపించలేదా మీరు పార్టీ మారినట్టు? మీరు వచ్చినప్పుడు ఎంతమంది ఉన్నారు కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో మొత్తం vemulawada నియోజకవర్గంలో? ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? మీ ఎమ్మడి ఎంతమంది తిరుగుతారు? మీరు ఫస్ట్ అది గమనించుకోర్రి. చెప్పేది ఇంకోసారి కూడా మమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎమ్మెల్యే గారి గురించి తప్పు మాట్లాడతాం, మేము ఎవరైనా సహించము. ఇంకొకసారి కూడా నన్ను దయచేసి చెప్తున్నాను మీకు, నన్ను కూడా లాభం పొంది పోయినట్టు మాత్రం అది మేము సహించము. ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధి పనులు చూసి నా వార్డు అభివృద్ధి కోసమే నేను పోయినాని మీకు సవినయంగా చెప్తున్నాను.
మరి vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు మా ఆదిశరణ గారు గత బాజాబ్తా చెప్తున్నాం, గత ప్రభుత్వంలో పడావు పడ్డ పనులన్నీ మరి 2 సంవత్సరాల్లో తెరపైకి తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్న పనులు. మరి బ్రిడ్జి చూసుకుంటే 2015లో దానికి శంకుస్థాపన చేస్తే ఈరోజు 10 సంవత్సరాలు కూడా ఆ బ్రిడ్జి కంప్లీట్ కాని పరిస్థితి. మరి ఏదైతే నిర్వాసితులకు 6 కోట్ల రూపాయలు ఇప్పించి మరి ఆ బ్రిడ్జి పనులు కూడా స్టార్ట్ చేయనుంది. అదే మీరు కరీంనగర్కు vemulawada కు వచ్చిన సందర్భంలో ఆ బ్రిడ్జి కనిపిస్తుంది. అదేవిధంగా మీరు బీఆర్ఎస్ పార్టీలో చేరినప్పుడు ఇదే రోడ్డు ఎంత వెడల్పు ఉండేది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మరి మా శాసనసభ్యులు గారు 48 కోట్ల రూపాయలతో రోడ్డు వెడల్పు స్టార్ట్ చేసి మరి రోడ్డు అద్భుతంగా ఇప్పుడు విశాలంగా vemulawada రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందిన సందర్భంలో మరి పట్టణ ప్రజలకు అదేవిధంగా వచ్చే భక్తులకు ఇబ్బంది అవుతున్న సందర్భంగా మరి రోడ్డు వెడల్పు కార్యక్రమం చేరింది. గత 40 సంవత్సరాల నుంచి రోడ్డు వెడల్పు చేస్తా అని చెప్పి ఓట్లు దండుకొని తప్ప కానీ ఏ నాయకుడు గెలిచిన నాయకుడు ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి. మరి అట్లాంటి పరిస్థితులను ఈరోజు మా శాసనసభ్యులు గారు ముందు చేస్తుంటే అదేవిధంగా రాజన్న ఆలయాన్ని 150 కోట్ల రూపాయలతో భక్తులకు అనుగుణంగా పట్టణ ప్రజలకు భక్తులకు అనుగుణంగా మరి విస్తీర్ణ చేయడం జరుగుతుంది. మరి ఎందుకంటే రానున్న రోజుల్లో భక్తులు చాలా, ఈ రాజన్న భక్తులు చాలా పెరుగుతున్నారు. మరి వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు కలగద్దని విషయంలో మరి వారికి మంచి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి భక్తులకు అనుగుణంగా విస్తరణ చేయగలుగుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గెలిచిన సంవత్సరం లోపే వచ్చి మరి vemulawada ను సందర్శించి మరి ఆలయ విస్తరణకు డబ్బులు ఇచ్చి మరి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆలయానికి వచ్చి సంవత్సరానికి 100 కోట్లు ఇస్తా అని చెప్పి ఏనాడు ఒక రూపాయి ఇయ్యని పరిస్థితి. మరి ఆ రోజు ఉన్నటువంటి ఆ 10 సంవత్సరాల్లో ఉన్నటువంటి మీ అజ్ఞానానికి మేము ప్రజలు మీకు బుద్ధి చెప్పి మిమ్మల్ని ఓడగొట్టిర్రు. మరి ఎందుకంటే మీ నాయకుడు అని చెప్పుకునే నాయకుడు మొన్న మున్సిపాలిటీ ఎలక్షన్లో వచ్చిన సందర్భంలో అదే రోడ్డు విస్తరణ సందర్భంలో అక్కడనే మీటింగ్ పెట్టి మీ నాయకునికి మీకు కళ్ళు కనబడతలేవా అభివృద్ధి అనేది? అదేవిధంగా చెక్కపల్లి బస్టాండ్లో కూడా మీరు ఒక సమావేశం, మీ నాయకుడు వచ్చినప్పుడు సమావేశం ఏర్పడేసిన మీ కళ్ళ ముందే రోడ్డు మరి అభివృద్ధి చెందుతుంది. ఇట్లా vemulawada పట్టణాన్ని ఒక సుందరవనంగా తీర్చిదిద్ది మా నాయకుడు. మరి మా నాయకుడిని పట్టుకొని మీరు హేళన చేస్తా అంటే ప్రజలు మీకు నమ్మే ప్రసక్తి లేదు. ఎందుకంటే మీరు పార్టీలు మారినారంటారు. పార్టీలు మారడం అంటే మీరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి vemulawadaకు బీఆర్ఎస్ పార్టీలకు వచ్చారు. మరి మీరు ఎంతమందికి ప్రభావం చేసారు, మీరు ఎంతమందికి ఏమి ఇచ్చారు, అది మీరు మాకు మీరు పత్రికా సమూహం మాకు తెలియజేసే, మీకు తెలియజేసే బాధ్యత మాకు తెలియజేసే బాధ్యత మీ ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎలాంటి ప్రలోభాలకు ఎవరు లొంగలేదు. గౌరవ శాసనసభ్యులు గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనికి మరి మొన్న గెలిచినటువంటి ఇద్దరు ఇండిపెండెంట్లు కానీ, అదేవిధంగా మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి కౌన్సిలర్ కానీ మా పార్టీకి అన్న సినాంతలు ఉంటేనే నా వార్డు అభివృద్ధి జరుగుతుంది. మన ఈ ప్రాంతంలో నేను కూడా ఈ vemulawada పట్టణ ప్రాంతంలో అభివృద్ధి భాగస్వామి కావాలనే ఉద్దేశంతో వారు రావడం జరిగింది. మరి ఇట్లాంటి సన్నివేశాలను మీరు ప్రజల్లో వెళ్ళి చులకనలో మాట్లాడితే మీరు ప్రజలు తిరస్కరిస్తారు. అదేవిధంగా ఇంకోటి మీరు ఏమనంటే ప్రతిసారి మీ ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు అంటే ఎమ్మెల్యే గారు చేస్తున్న అన్నీ మీకు చెప్పాల్సిన అవసరం, ప్రజలు చూస్తున్నారు. మాకు మొన్న ఎలక్షన్లో పాస్ మార్కులు ఇవ్వడం జరిగిందని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అవును, పాస్ మార్క్ ఇచ్చారు. మరి దీన్ని ఈ పాస్ మార్కులతో రాబోయే రోజుల్లో మరి బాగా మెజార్టీ మార్కులు వచ్చే విధంగా మా ఎమ్మెల్యే గారు పనిచేస్తాం. మొన్ననే కొలుదీరినటువంటి మా పాలకవర్గం కూడా నిత్యం ప్రజల్లో ఉండి ప్రతి ఒక్క కౌన్సిలర్ కానీ మేము కానీ మా శాసనసభ్యులు గారిని అడుగుజాడలు నడుచుకుంటూ vemulawada పట్టణంలో అడుగడుగున ఏ సమస్య ఉన్నా ఆ సమస్యపై పోరాడి ఖచ్చితంగా కొట్లాడి మరి ప్రజల వెన్నంటే ఉండి సమస్య పరిష్కరిస్తాం. అదే సీసీ రోడ్ కానీ డ్రైనేజ్ కానీ ఇతర మౌలిక వసతులు ఏ విషయంలో కూడా మేము ముందుండి పనిచేస్తామని చెప్పారు. మరి నిన్నటి రోజున కూడా 25వ వార్డులో మరి ఒక సమస్య ఉందని చెప్పగానే మరి కౌన్సిలర్గా చెప్పగానే, ఎమ్మెల్యేగా చెప్ప వెంటనే బోరు వేయించాలని చెప్పగానే వెంటనే స్పందించి నేటి రోజున బోరు వేయడం జరిగింది. ఇట్లా ప్రజాపాలన, ప్రజలకు సేవ చేసే భాగ్యం మా అందరికి కలిగింది. మేము ప్రజలకు సేవ చేస్తాం తప్ప కానీ ప్రజల్లో మీరు చులకన కాకండి. ఎందుకంటే మీది గతంలో ఉన్న 16 మంది కౌన్సిలర్కు మొన్నటికి 4 పడిపోయింది. అంటే కారుకు 4 టైర్లే మిగిలాయి కాబట్టి ఆల్రెడీ ఇప్పుడే ఇంజన్ తుప్పుపడి షెడ్లో ఉన్నది. ఆ 4 టైర్ల కారు ఉన్నది. ఆ 4 టైర్లు పోకుండా చూసుకునే బాధ్యత మీది. మీ నాయకత్వం ఎంత గత 2 సంవత్సరాలు మీ నాయకత్వం ఎంత దిగజారుకు జారిపోయిందో మీరే గమనించాలి, ప్రజలు గమనిస్తున్నారు. మా నాయకుడు చాలా గొప్పవాడు, 4 సార్లు ఓడిపోయినా కూడా ప్రజలతో మమేకమై ప్రజల కష్టసుఖాల పాలు పంచుకున్నాడు కాబట్టి మరి మొన్నటిసారి గెలిచి మరి ఈ vemulawada పట్టణాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేస్తాడు. అదేవిధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా vemulawada నియోజకవర్గాన్ని, పట్టణాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేస్తాం. బరాబర్ చెప్తాం, పడాబడ్డ పనులన్నీ మా ఎమ్మెల్యే గారు ముందు చేస్తున్నారు, బరాబర్ చెప్తాం. ఎందుకంటే కలికోట సూరమ్మ చెరువు ఆ రోజు ఓట్లు దండుకోవడానికి హరీష్ రావు వచ్చి మీ దసరాకి నీళ్ళు వస్తాయని చెప్పి ఆ రోజు ఓట్లు దండుకున్నాడు. అదేవిధంగా మరిపల్లి ప్రాజెక్టు కూడా అది కూడా అట్లే అన్నారు. ఈరోజు ఈ డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఆ రోజు 10 సంవత్సరాల్లో నేను కూడా 10 సంవత్సరాలు మీ పార్టీలో పనిచేసిన సందర్భంలో ఒక్క vemulawada పట్టణంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ వెళ్ళిన పరిస్థితి. అదే మా శాసనసభ్యులు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 544 ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల స్కీమ్తో ఇవ్వడం జరిగింది. అదే మీరు పడవడ్డ వదిలేసినటువంటి డబుల్ బెడ్రూమ్లు అని చెప్పి కట్టి మరి అదే బస్సు దగ్గర ఉన్నటువంటి ఇళ్ళను మా శాసనసభ్యులు గారు ఆ కాంట్రాక్టర్ని తీసుకొచ్చి మళ్ళీ ఒప్పించి మరి పనులు స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ vemulawada పట్టణంలో 144 మందికి ఒక వార్డుకు 5 చొప్పున లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక 2-3 నెలలు ఆ కంప్లీట్ చేస్తున్నది. ఈ భూమి అడుగు జాగా లేనటువంటి నిర్వాసితులందరికీ మా శాసనసభ్యులు మాట ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా ఇల్లు కట్టిస్తా అని చెప్పాను. అదేవిధంగా వచ్చే 4వ నెలలో ఏప్రిల్ మాసంలో 2500 మంది ఇంకా ఉన్న లబ్ధిదారులకు కూడా 5 లక్షల స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత గౌరవ శాసనసభ్యులుగా చెప్పడం జరిగింది. ఇట్లా ప్రజలకు భరోసా కల్పించే నాయకుడు మా నాయకుడు. ప్రజలే చెప్తున్నారు, గత కొన్ని సంవత్సరాల నుంచి ఇట్లాంటి నాయకుడు కోల్పోవడం మా దురదృష్టం అని చెప్తున్నారు. మీరు ఎన్ని చెప్పినా మీరు ఏం చేసినా ప్రజలు నమ్మే ప్రసక్తి లేదు. మీరు ఉన్న కౌన్సిల్ని మీ నాయకత్వాన్ని మీరు కాపాడుకోండి. వచ్చే ఎలక్షన్ వరకు ఇదే పార్టీలో ఉంటాను మీకు గ్యారంటీ ఉందా అని మేము మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు చేసే మాటలు, మీరు చేసే పనులు, మీ మాటలను ఎవరు ప్రజలు తెలుస్తారు. మీ నాయకులు మిమ్మల్ని నమ్ముతారు. మరి ఇంకా మీరు మా నాయకుల మధ్య మాట్లాడే అవసరం లేదు. మరి మరొకసారి మా నాయకునిపై, మా ప్రభుత్వంపై మీరు చులకనగా మాట్లాడి అవాకు చవాకులు మాట్లాడితే మా నాయకత్వం ఊరుకునే ప్రసక్తి లేదు ఈరోజు. ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు, గతంలో మీరు చేసినటువంటి అభివృద్ధి పనులు ఎక్కడికక్కడే ఉండిపోయినాయి. ఆ ఉండిపోయిన పనులనే మేము చేస్తున్నాం. మరి మీరు ఏదో ఎక్కడో అక్కడ ఇక్కడ చేస్తున్నామని చెప్పి అంటారు, అవన్నీ తప్పు. ఇంకా రాబోయే రోజుల్లో మా శాసనసభ నాయకత్వంలో vemulawada ప్రాంతాన్ని, పట్టణాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేస్తాం. అదేవిధంగా ఈరోజు ఈ పత్రికా సమావేశంలో పాల్గొన్నటువంటి గౌరవ పట్టణాధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా మా మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్, మరి సీనియర్ నాయకులు, ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, మాజీ కౌన్సిలర్ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. జై కాంగ్రెస్.